లైవ్ చెక్ చేసుకుంటాను బా. ఓ ముసలి
హలో, రాదాడు పోటీలో మొదటి జతగా రెండో జతగా పోటీ ఇస్తున్నాయి. మొదటి జత డ్రా చేసుకుని క్యాన్సిల్ అయినారు, రాలేదు కాబట్టి ఏమేటి రమణయ్య గారు, బాలిరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెండో జతగా పోటీ ఇస్తున్నాయి. రెండు చక్ర చివర ఆ చివర మనిషి ఉండాలి, వాళ్ళు టచ్ అయింది లేదు.
రెండు టచ్ అవ్వాలి లైన్లో, రెండు రెండు
మొదటి రౌండ్ ఏమేటి రమణయ్య గారు బాలి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. చిన్న గారు గుణంపాడు వారి జత బయలుదేరి రావాలా? రెండో జత వారు చిన్న గారు గుణంపాడు వారు బయలుదేరి రావాలి. భాస్కర్ రెడ్డి అన్న, ఈ పోటీలో ఎన్ని ప్రైజులు ఉన్నాయో నాకు పాంప్లెట్ కావాలా? అవును, పాంప్లెట్ ఇస్తే కదా.
దయా ఆ పక్క అసలు రావట్లేదురా. ఆయన మాట్లాడలేదు, ఆ పక్క వినపట్టలేదు. అవును, ఇక్కడ దగ్గర పెట్టి కొంచెం దూరం పెట్టుకోవచ్చు కదా.
రెండో రౌండ్ ఆరు ఒక్క నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏమేటి రమణయ్య బాలిరెడ్డిపాలెం గ్రామం, వాకాడు నెల్లూరు జిల్లా వారి జత మొదటి జతగా చిన్న గారు గుణంపాడు వారి జత బయలుదేరి రావాలి.
బాస అట్లా ఎవరు కట్టలేదు కొంచెం ఎవరు బాస
సమయం పదహైదు నిమిషాలు. ఆరు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి.
ఓడైనా
కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీవ్రను.
ఏయ్!
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎంఏటి రమణయ్య గారు, బాలాజీపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! బాబు నువ్వు రావు, లోపల రావద్దు. అయ్యో అయ్యో,
నువ్వు లోపలికి రావద్దు.
నువ్వు లోపల లైన్ బయట ఏం చెప్పినా నువ్వు డైరెక్షన్ ఇచ్చుకో, లైన్ బయట ఇచ్చుకో. ఒక తిరగ చేతుల వాళ్ళ తరఫున రెండో జత వారు ఈ చిన్నగారు గుణంపాడు, గుణంపాడు చిన్నగారు బయలుదేరి రావాలి గిత్తలు తీసుకొని. కేక! ఆ, ఆ, ఆ. ఏయ్! ఏయ్! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎంఏటి రమణయ్య గారు, బాలిరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! చిన్నగారు గుణంపాడు, చిట్టమూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
హలో, చిన్న గుణపాడు.
ఏయ్!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎమ్మేటి రమణయ్య గారు, బాలరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తరువాత జత వారు చిన్న గారు గుణంపాడు బయలుదేరి రావాలి.
Hello hello.
ఆడు ఆడున్నాడు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎమ్మేటి రమణయ్య గారు, బాలరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా. చిన్నగారు గుణంపాడు బయలుదేరి రావాలి మీరు. ఆహా, ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎమ్మేటి రమణయ్య గారు, బాలరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇరవై నిమిషాలు, పదహైదు నిమిషాలు.
వస్తుందా?
చిన్నగారు గుణంపాడు బయలుదేరి రెడీగా ఉండాలని రావాలి ఎద్దులు. గుణంపాడు చిన్నగారు భాస్కర్ వాళ్ళని ఎవరు రమ్మని చెప్పు, ఒకసారి ఫోన్ చేసి చెప్పు. గుణంపాడు చిన్న. ఆ తదుపరి శ్రీ కామాక్షి సమేత మహాలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లు భాస్కర్ రెడ్డి గారు, కంబైన్ మల్లికార్జున గౌడ్ గారు, వంజివాక గ్రామం, కోట మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
టోపీ పెట్టియా? ఇది పెడతాను పైన. టవల్ కదా టోపీ. ఇదిగో
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎమ్మేటి రమణయ్య గారు, బాలిరెడ్డిపల్లి గ్రామం, వాకాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చింతాలమ్మ తల్లి ఆశీస్సులతో చిన్న గారు, గుణంపాడు గ్రామం, చిట్టమూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. అయ్యా బాబు మీరందరూ ఏంది ఆడ బయట వాళ్ళు మిమ్మల్ని చూస్తారా? మీరు కరెక్ట్ కాదు ఇది.
పైన ఎగ్గొడతాను సమయ.
కేక! ఆహా, ఆహా, ఏయ్! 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 ఆ! సమయము నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎమ్మేటి రమణయ్య గారు, బాలిరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిన్న గారు, గున్నంపాడు గ్రామం, చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లా వారు బయలుదేరి రావాలా? అయ్యా బాబు మీరు గుంపులు ఇక్కడ కరెక్ట్ కాదు, ఇంతమంది ఇక్కడ కరెక్ట్ కాదు గుంపులు.
చెక్ చేస్తాను, చెక్ చేస్తాను మధ్య మధ్యలో.
ఆహా, మూడు నిమిషాలు సమయం.
డబల్ నైన్
చూడనా? మామూలే.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
నువ్వు చేసేసి
ఏమేటి రమణయ్య గారు, బాలరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి జతగా చింతాలమ్మ తల్లి ఆశీస్సులతో చిన్న గారు, గున్నంపాడు గ్రామం, చిత్తమూరు మండలం, తిరుపతి జిల్లా. రెండు నిమిషాల సమయం. జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతున్నారు. విధుల్లో కేకలు రావాలా, రైతుల్లో ఉత్సాహం రావాలి.
కాదు. ఏ సైడ్ లైన్ చూసుకో, సైడ్ లైన్ చూసుకో, నువ్వు సైడ్ మిస్ అయిపోతావు.
లైన్ పూర్తిగా టచ్ కావాలన్నా సమయం ఒక్క నిమిషం. పద్నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇరవై,
పదిహేను,
పది,
ఐదు, stop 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 stop.
Tape
Tape tape.
ఆ, ఏ ప్రవీణ్! ఆ, గుణ.
ఎమ్మేటి రమణయ్య గారు, బాలరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత లాగిన దూరం వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల యాభై అడుగుల నాలుగు అంగుళాలు. పదకొండు రౌండ్లు తిరిగి పన్నెండు రౌండ్లు రెండు వందల యాభై అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. మొదటి జతగా వచ్చి ఎమ్మేటి రమణయ్య గారు, బాలరెడ్డిపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా.